హలో అందరికీ, welcome to my YouTube channel. అసలు అందరూ ఇట్లనే చెప్తారు కదా, welcome to my YouTube channel, welcome back to my YouTube channel అని చెప్పి. నేనే ఎందుకు అట్లా చెప్పాలి? నేను ఎట్లయినా డిఫరెంట్గా చెప్తే అయిపోతుంది కదా. ఓకే, నేను ఇప్పుడు డిఫరెంట్గా చెప్తా. స్వాగతం నా ఛానల్కి, సుస్వాగతం. ఓకేనా? మీకు ఇట్లా నచ్చిందా? మీరు అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు ఎటు వెళ్తున్నా అని చెప్పి అనుకుంటున్నారా? నైన గుహలు అని చెప్పి Jayashankar bhupallpalli డిస్టిక్ దగ్గర ఒకటి ఉంటుందట, కొయ్యూరు అనే విలేజ్ దగ్గర. ఆ గుహలు చూడాలి అని చెప్పి వెళ్తున్నా. నాకు కూడా అంత రూట్ తెలియదు కదా, గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకొని వెళ్తున్నా. ఇదైతే మంథని, మంథని బస్ స్టాండ్ అన్నట్టు. మేము వెళ్ళాలంటే మా కాలనీ నుంచి సెంటనరీ కాలనీ వెళ్ళాలి. అక్కడ నుంచి మళ్ళీ మంథనికి వెళ్ళే రూట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. అది దాటిన తర్వాత భూపాలపల్లి రూట్ ఉంటుంది. ఇదే ఆ రూట్. ఇట్లా ఒక కొండ ఉంటుందా, ఈ కొండ పైకి ఎక్కాలన్నట్టు. ఇక్కడ నుంచి ఫారెస్ట్ స్టార్ట్. ఇంకా నైట్ టైంలో స్ట్రీట్ లైట్స్ కూడా ఉండయి. అన్నీ చూడు, అన్నీ వచ్చి రోడ్ మీదనే ఉంటాయట. అట నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. అప్పుడప్పుడు అంటారు పులులు వస్తాయి, అది వస్తుంది, ఇది వస్తుంది, అవన్నీ ఇక్కడే ఉంటాయి అని చెప్పి. నేను ఎప్పుడు చూడలేదు కాబట్టి నేను చెప్పా మీకు. ఇట్లా వెళ్తుంటే ఇటు సైడ్కి ఒక టెంపుల్ కనిపిస్తుంది, అదే గండి మైసమ్మ టెంపుల్. ఇదంతా కూడా ఫారెస్టే, అసలు ఎవ్వరు కనిపించను కూడా కనిపించరు. అక్కడక్కడ బండ్లు మాత్రమే కనిపిస్తాయి. ఇది దాటిన తర్వాత మళ్ళీ విలేజ్ ఉంది. ఇదే ఆ విలేజ్, బట్పల్లి అట. నేను ఫస్ట్ టైం వెళ్తున్నా కదా, నాకు కూడా అంతగా ఏం తెలియదు ఈ ఊర్ల పేర్లు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకొక ఊరు కనిపించింది, ఇదే. ఈ విలేజ్ దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్తే నాగేపల్లి విలేజ్ వస్తుంది. ఈ విలేజ్ కూడా దాటిన తర్వాత అడవి సోమన్పల్లి విలేజ్ వస్తుంది అన్నమాట. ఇట్లా వెళ్తూనే ఉండాలి. ఇదే సోమన్పల్లి మానేర్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ దాటి కొంచెం పక్కకి రైట్ సైడ్లో ఒకటి ఉంటుంది రూటు. అంటే రోడ్డు ఉండదు, మట్టి రోడ్డే. ఆ మట్టి రోడ్డు నుంచే మనం వెళ్ళాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, కనిపిస్తుందా? ఇదే. ఇక్కడ నుంచి మనం వెళ్ళాలన్నట్టు. ఇది మేమైతే మా కాలనీ నుంచి ఈ టెంపుల్కి ఒక ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ చూపించింది. మేము సెంటనరీ కాలనీ అవన్నీ దాటేసి వచ్చినాం. భూపాలపల్లి డిస్టిక్ నుంచి అక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చంట, కానీ అక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్ అని చెప్పి నాకు తెలియదు. ఇప్పుడు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నా అని చెప్పి మీరు అనుకోవచ్చు. నేను కూడా ఇట్లా సోది చెప్పాలని అనుకుంటలేను, కానీ డీటెయిల్స్ చెప్పాలి కదా, అందుకే ఇది సోది అవుతుంది, తప్పట్లేదు, తప్పకుండా వినండి మీరు కూడా. ఇప్పుడు ఈ రూ ఈ రూట్ అంతా కనిపిస్తుందా? చూస్తున్నారు కదా, ఇట్లనే ఉంటుంది. ఒక త్రీ కిలోమీటర్స్ ఇట్లనే ఉంటుంది. ఫోర్ వీలర్స్ అయితే అస్సలు పోవు, పోయినా కూడా కొంచెం దూరం వరకే. టూ వీలర్ అయితే బెటర్, చాలా బెటర్, వెళ్ళొచ్చు అక్కడి వరకు కూడా వెళ్ళొచ్చు, టెంపుల్ దాకా కూడా. మధ్య మధ్యలో కొంచెం ఇట్లా పైప్ లైన్స్ అట్లాంటివి వేసిర్రు, అదే అక్కడ మాత్రం కష్టమవుతుంది టూ వీలర్కి.
ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఎందుకు ఈ టెంపుల్ని చూసి భయపడ్డా అని చెప్పి మీకు అర్థమవుతుంది. మొత్తం అడవి, మొత్తం అంటే మొత్తం ఇంకా ఒక త్రీ కిలోమీటర్స్ వరకు ఒక మనిషి కూడా కనిపించలేదు అసలు. ఎవరైనా ఉంటారా ఉండరా అని అనిపించింది. ఒకవేళ నైట్ టైంలో గనక ఇటు వస్తే అయితే ఇక్కడనే గుండాగి చచ్చిపోతా నేను. ఎందుకంటే డే టైంలోనే నాకు అంత భయమైంది కాబట్టి. కానీ తప్పట్లేదు, వీడియో కోసం అని చెప్పి వెళ్తున్నా. వెళ్తుంటే వెళ్తుంటే కోతులే కనిపిస్తున్నాయి, మనుషులు ఎవ్వరు కనిపించట్లేదు. చాలా దూరం వెళ్ళినా ఇట్లనే. ఒక దగ్గర పైప్ లైన్స్ ఉన్నాయని చెప్పినా కదా, అది ఇట్లనే. ఆ మట్టిల నుంచి అసలు ఆ బండి వస్తూనే వస్తలేదు. ఆ బండిని కూడా ఇట్లా దొబ్బి దొబ్బి ఎక్కించినాం పైకి. అట్లా అయితేనే అది పైనకి ఎక్కింది, లేకపోతే అది కూడా అక్కడనే ఆగిపోయేది. ఎట్లనో ఒకట్లా కష్టపడైతే అక్కడ వరకు వెళ్ళినా నేను. మానేర్ బ్రిడ్జ్ అని చెప్పిన కదా, అది అటు సైడ్ రైట్ సైడ్లో కనిపిస్తుంది కొంచెం ముందుకెళ్తే. ఆ టెంపుల్కి ఆపోజిట్లో కూడా ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ కూడా ఉండదు ఆ నదికి ఇంకా టెంపుల్కి మధ్యలో. వర్షాకాలం అయ్యేది ఉంటే ఆ నది వరకు కూడా వాటర్ వస్తాయి అనుకుంటా నాకు తెలిసి. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇటు సైడ్, ఇదంతా వాటరే. చూడడానికి బాగుంది, కానీ మనుషులు కూడా ఉంటే ఇంకా బాగుండేదేమో. మనుషులు లేకనే అదంతా భయంకరంగా కనిపిస్తుంది. మనుషులు ఉంటే బాగుంటుంది. చాలామంది వంటలు చేసుకున్నట్టున్నారు అక్కడ, ఎందుకంటే వంటలు చేసుకోవడానికి పొయ్యి అట్లాంటివి పెడతారు కదా, అట్లా నాకు కనిపించింది, అందుకే నేను అనుకుంటున్నా. ఇప్పుడైతే టెంపుల్కి వచ్చేసినాం కదా, ఇదే ఆ టెంపుల్. కింద నుంచి మీద వరకు అయితే ఒక ఫిఫ్టీ టూ స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ అన్నీ ఎక్కాలి. ఎక్కిన తర్వాత పైన కనిపిస్తుంది. ఈ టెంపుల్ని కాకతీయులు కట్టిరా జైనులు కట్టిరా అని చెప్పేసి క్లారిటీ లేదంట ఎవరికి. చాలామంది ఏమో కాకతీయులే కట్టిరు అని అంటున్నారు, ఎందుకంటే కాకతీయులు ఎక్కువగా శివుడిని పూజించారు కదా, అందుకే కాకతీయులే కట్టిరు అని అన్నారు. కానీ హిస్టరీలో మాత్రం జైనులు ఉన్నారు ఈ టెంపుల్లో అని చెప్పి, జైనులు కోసమే ఈ గుహలు కట్టిరు అని చెప్పి హిస్టరీలో ఉంది. జైనులు ఉన్నారా కాకతీయులు ఉన్నారా ఏది క్లారిటీ లేదు. గుహలు మాత్రం ఇట్లున్నాయి. మొత్తం ఒక పెద్ద బండరాతికి నాలుగు గుహలు చెక్కి ఉన్నాయి, వాటికి పిల్లర్స్ ఉన్నాయి. ఈ పక్కకు మీకు కనిపిస్తుంది కదా, ఇట్లాంటి ఒక మంచి విగ్రహాలు కూడా రెండు మూడు ఉన్నాయి. నేను దగ్గరికి వెళ్ళలేదు, ఎందుకంటే అది వెళ్ళడానికి కూడా పాసిబుల్ అయితలేదు అంత దగ్గర దాకా, ఎందుకంటే కింద మొత్తం ముళ్ళులు ఉన్నాయి, వెళ్ళరాకుండా ఉంది. ఫస్ట్ ఈ గుహ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక విగ్రహం ఉండేదేమో, కాకపోతే ఆ విగ్రహం ఎవరో తీసుకెళ్ళినట్టున్నారు. ఆ విగ్రహం ఏం లేదు కానీ ఆ శివుడి కింద ఇట్లా ఉంటుంది కదా, అది మాత్రమే ఉంది, శివలింగం మాత్రం లేదు. ఇదేమో వినాయకుడి విగ్రహం, ఇది గుహ పక్కకే ఉంటుంది. ఇది ఏ దేవుడు అని చెప్పి నాకు తెలియదు. రెండు కనిపిస్తున్నాయా మీకు?
ఇదేమో గుహ పైనున్న శిలాశాసనం. సేమ్ చూడడంతోనే తెలుగేమో అని చెప్పి నేను అనుకున్నా. ఒక రెండు మూడు లైన్స్ మంచిగానే చదివిన, ఏదో శ్రీ మహావిష్ణు అది ఇది అని చెప్పి ఉంది. కానీ తర్వాత ఏం అర్థం కాలేదు. ఇంకా సరే ఇది నాకేం అర్థం కాదని చెప్పి నేను దాన్ని వదిలేసిన. ఇక్కడ కూడా ఒక విగ్రహం ఉండేదేమో, అది కూడా తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకా మెయిన్ టెంపుల్, ఇక్కడ మాత్రం పూజలు జరుగుతున్నట్టున్నాయి. మొత్తం నాలుగు గుహలు ఉన్నాయి కదా, మూడు గుహలలో ఏది లేదు, ఇదే నాలుగో గుహ లాస్ట్కు ఉంది రైట్ సైడ్లో. ఈ లోపల మాత్రం విగ్రహం ఉంది. ఇది ఒకటే ఏకశిల ఉంది, అంటే ఒకటే శిలకి మొత్తం విగ్రహం చెక్కినట్టు, శివలింగం చెక్కినట్టు ఉన్నది. మనం బయట చూసే శివలింగం లాగా లేదు. అంటే బయట మన దగ్గర ఉన్న టెంపుల్స్లో శివలింగం వేరేలాగా ఉంటుంది కదా, ఇది అట్లా లేదు. ఇది బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆ లోపల పూజ చేసినా లేదంటే అభిషేకం చేసినా వాటర్ బయటకు రావడానికి ఇట్లా ఒక దారి కూడా ఉంది. దానికి ఆపోజిట్లో నంది రీసెంట్గా పెట్టినట్టున్నారు. పూజలు కూడా అప్పుడప్పుడే జరుగుతున్నట్టున్నాయి. అయినా ఇంత దూరం వచ్చి పూజలు చేస్తున్నారంటే వాళ్ళైతే నిజంగా గ్రేట్ అంటే గ్రేట్. నేనైతే అసలు రాలేను, ఎందుకంటే ఇంత పెద్ద అడవిలా మనుషులు కనిపించకపోతే ఎంత భయం అవుతుంది తెలుసా. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, ఇంకా ఎప్పుడంటే ఇంకా ఎప్పుడు కూడా రాను నేను. ఇంకా దీనికి ఆపోజిట్లో ఒక నది ఉందని చెప్పిన కదా, అదే మానేరు నది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కొంచెం ముందుకెళ్ళిన తర్వాత. ఈ టెంపుల్ నుంచి కరెక్ట్గా ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది. ఇదే ఆ నది. హండ్రెడ్ మీటర్స్ అని చెప్పిన కదా, అంటే ఓకే హండ్రెడ్ మీటర్స్ అంతే ఉంటుంది. దీనికి ఆపోజిట్ అటు సైడ్ ఉన్న వాళ్ళు అయితే మనుషులు ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, కనిపించారు. నాకు అప్పుడే అమ్మయ్య మనుషులు కనిపించిర్రు రా అని చెప్పి అనిపించింది. అప్పటి వరకు కూడా భయం భయంగా ఉంది. మీరైతే అసలు రిస్క్ చేయకండి, ఇద్దరు ముగ్గురు రావడానికి అస్సలు అంటే అసలు రిస్క్ చేయకండి. ఎందుకంటే ఏదైనా జరిగితే అరిచినా కూడా బయటకు వినిపించదు, అంత దూరం ఉంది టెంపుల్. గ్యాంగ్తో వచ్చిర్రంటే మీకు బాగుంటుంది, ఎందుకంటే మంచిగా ఇట్లా నది టెంపుల్ అంతా బాగుంది కదా నేచర్, అట్లా మీరు ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఇద్దరు ముగ్గురు అనేది అసలు రాకండి. దీని పక్కకే ఇట్లాంటి కొండలు బాగున్నాయి. నేను ఇదంతా చూసిన కానీ బయటికి వచ్చేదాకా కూడా టెన్షన్ టెన్షన్ ఉండే. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళినా కదా, ఇంకొకసారి వెళ్ళను. ఈ టెంపుల్ ఇంకా ఈ డీటెయిల్స్ అది ఈ వీడియో అంతా మీకు నచ్చిందనుకో కామెంట్ బాక్స్లో కామెంట్.